హాయ్ అండి, Vasu Gold ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మోడల్ వచ్చేసి రోబో జాలర్ అండి. ఇది ఎక్స్ట్రార్డినరీ మోడలు. ఇది వచ్చి పెళ్లి కూతుర్లకి ఎక్స్ట్రార్డినరీగా ఉంటుంది. వెయిట్ వచ్చేసి నూట పదకొండు గ్రాములు అండి, సుమారు పదకొండు వేలు అవుతుంది. ఇది ఇంకో మోడల్ అండి. ఇది కూడా రోబో జాలరు, కింద త్రీ గజ్జెస్ వచ్చినాయి. ఇవి కూడా కాలేజీ పిల్లలకు కానీ హౌస్ వైఫ్స్ కానీ చాలా బాగుంటాయండి. ఇది వచ్చి వెయిట్ మనకి చాలా తక్కువలోనే వస్తుందండి. మినిమం మనకి ఎనభై నాలుగు గ్రాములు వస్తుంది. ఇంకో మోడల్ వచ్చి మామూలు జాలరండి. ఈ మోడల్ కూడా కాలేజీ పాపలు కానీ హౌస్ వైఫ్స్ కానీ బాగా పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది, గజ్జెలు కూడా మోగవండి. మనకి లేటెస్ట్ మోడల్ అండి ఇది వచ్చేసి. ఈ మోడల్ కూడా లేటెస్ట్గా ఉంటుంది. ఇది వెయిట్ వచ్చి మనకి ఎనభై ఆరు గ్రాముల దాకా వస్తుందండి.